సో నిన్న ఎపిసోడ్లో అందరికీ చాలా నలుగురికి అయితే గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. అంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ జ్ఞాపకాలు కానీ గుర్తులు కానీ అంటే ఏదో ఒకటి సంథింగ్ అలాంటివి పంపించి వాళ్ళందరూ ఎమోషనల్ అయితే చేశారు. సో అందరిది ఓకే, బట్ విష్ణుప్రియ వచ్చింటే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే తనకి పేరెంట్స్ ఇద్దరూ లేరు, మమ్మీ డాడీ ఇద్దరు లేరు. డాడీ ఎప్పుడో చనిపోయారు, మమ్మీ కూడా రీసెంట్గా చనిపోయారంట. సో ఇది చాలా కొంచెం ఎమోషనల్ అనిపిస్తుంది ఆ సిచ్యువేషన్. అంటే ఇవన్నీ లేకపోయినా కూడా, అంటే ఏ గిఫ్ట్ తన ఎమోషనల్ అవ్వకపోయినా సరే తన స్టోరీ ఏంటంటే అందరికీ ఎమోషనల్ అనిపిస్తుంది విష్ణుప్రియది. తనకి ఏదైనా వచ్చింటే బాగుంది అనిపిస్తుంది. తన ఎమోషనల్ అనేది ఎప్పుడైనా తన సింపతినా వాడుకుంటుంది. ఇప్పుడు కూడా తను అక్కడ కూడా సరే తను హ్యాపీగానే ఉంటుంది, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా తన మూల తను ఉంటుంది. అంత ఎమోషనల్ కూడా నవ్వుతుంది. తన ఎమోషన్ అంతా దాచేసుకొని అలా ఉండడం గ్రేట్ అబ్బా. నాకు రూమ్లో అందరూ ఏడ్చినట్టు కనిపిస్తుంది కానీ విష్ణుప్రియ ఎక్కడ ఏడ్చినట్టు కానీ ఆ సింపతిని వాడుకున్నట్టు కానీ అసలు ఎక్కడా కనిపించలేదు. అదే నేను అది నువ్వో ఇంకా మీరు ఎవరో ఒకళ్ళు ఉన్నా సరే కొంచెం ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసే స్టేజ్కి వస్తాం. బట్ కానీ విష్ణుప్రియ అలా లేదు. సో చూడాలి తన గిఫ్ట్ ఏదైనా వాళ్ళ మమ్మీది కానీ వాళ్ళ డాడీది కానీ ఒక్క మెమొరీ పంపించి తన ఏడుపు అక్కడైనా తను ఏడ్చి తన మెమొరీని అంటే షేర్ చేసుకొని తన ఎమోషన్ అక్కడైనా అవుతుందా, అదైనా యూజ్ చేసుకుంటుందా అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఏడుపు రాకపోయినా ఏడ్ చేసి దాని మీద ఏదో సింపతి గెయిన్ చేద్దామని ట్రై చేశారు. బట్ కానీ విష్ణుప్రియ అలా లేదు, చాలా మంచిగా అనిపించింది. అలాగే ఉండాలనుకుంటున్నాను నేను. విష్ణుప్రియ చాలా ఎంటర్టైనింగ్ అనిపిస్తుంది. సో నాకైతే చూసుకుంటే విష్ణుప్రియ కోసమే ఆ ఎపిసోడ్ వచ్చే ఏడుపు లేకుండా ఎటువంటి ఏమీ లేకుండా స్వచ్ఛంగా ఆడుతుంది అనిపించింది, మంచిగా ఆడుతుంది అనిపిస్తుంది. సో చూడాలి ఈసారి ఆ గిఫ్ట్ అయితే పంపించింది బిగ్ బాస్, కొంచెం తన ఎమోషన్ నేను చూడాలి. ఫస్ట్లో మణికంఠను చూసి ఏదో అనుకున్నా కానీ దొంగ అసలు అమ్మో మంచి నాటి దొంగ అసలు కనపడే కానీ మంచి మంచి గట్టిగానే కనిపిస్తున్నాడు. ఎందుకంటే బిగ్ బాస్ అన్ని కెమెరాలు పెట్టాడుగా, కెమెరాలు గట్టిగానే కనిపిస్తున్నాడు. అసలు అంటే ఒక దొంగతనం కనపడలేదులే, పచ్చ డబ్బా తీసుకెళ్ళి దాచేసాడంట. మరి బిగ్ బాస్ ఏమో ఆ క్లిప్ వేయకుండా మనకు దాచేసాడు. సో అది దాచేసిన తర్వాత యష్మిని తీసుకెళ్ళి ఒక ఆట ఆడుకున్నాడు, మామూలుగా ఆడుకోవాలా అసలు. అసలు మణికంఠ అయినా ఒకప్పుడు చూసిన మణికంఠ చూస్తే ఏడుపు ఏడుస్తూ ఏడిపిస్తూ సీరియస్గా అని పెట్టుకుంటూ విగ్గు తీసి కింద పడేస్తూ ఇలాంటివి చూసాం. కానీ మణికంఠలో కొత్త యాంగిల్ అసలు రోజు రోజుకి ఇంత ఎంటర్టైనింగ్ అసలు తట్టుకోలేకపోతున్నాను. సో మణికంఠ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కొంచెం కామెంట్ చేయండి అమ్మా, కొంచెం మనకు కూడా ఎనర్జీగా ఉంటుంది. సో అసలు అసలు అతను ఎనర్జీ కానీ అక్కడ చెప్తున్న ప్రతి ఒక్క జోక్ కానీ అసలు ఎలా వెళ్తుందంటే మామూలుగా లేదు, అసలు నవ్వాలా నవ్వి నవ్వి చచ్చిపోయేలాగా అనిపిస్తుంది అనమాట, అలా ఉంది. అలాగే చూసుకుంటే నిన్న నైట్ అర్ధరాత్రిగా లేచి దొంగతనం చేశాడు అయ్యా. ఈ దొంగ మామూలు దొంగ కాదు, మంచి ఎంటర్టైనింగ్ దొంగ. నైట్ లేచి వెళ్ళిపోయి యష్మి దగ్గర ఉన్న పప్పులు ఉన్నాయి ఏదో పప్పులో ఉప్పు తీసుకొచ్చి దొంగతనం చేసేసి లోపల దాచేసుకుంటున్నాడు. భలే దాస్తున్నాడు, ఎక్కడ దాస్తున్నాడు కూడా తెలియకుండా దాస్తున్నాడు. కాకపోతే కొంచెం ఎందుకంటే అబ్బాయి నవీన్ విషయంలో కొంచెం చిన్న మాటకి కొంచెం కోపం అయిపోయి ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవుతున్నాడు అనిపిస్తుంది మధ్య మధ్యలో కొన్ని కొన్నిసార్లు. బట్ అలా కొన్నిసార్లు ఓవర్ రియాక్ట్ అవ్వకుండా తన గేమ్ మీద ఫోకస్ చేస్తూ కొంచెం లైట్గా తీసుకొని బట్ రియాక్ట్ అవ్వచ్చు. కొంచెం కొంచెం పెద్ద పెద్ద ఆటకాడ రియాక్ట్ అయ్యి మాట్లాడితే తను డిఫెండ్ చేసుకుంటే బాగుంది అనిపిస్తుంది. చిన్న చిన్న ఆటకాడ మాట్లాడేసి అలా అంటే నచ్చలేదు కొంచెం. బట్ ఎనీవేస్ బాగానే ఆడుతున్నాడు అనిపిస్తుంది. ఇంకొంచెం తను ఎంటర్టైనింగ్ అవుతాడు అనిపిస్తుంది, ఇంకా కొంచెం ఎంటర్టైన్ చేస్తాడు అని నాకు అనిపిస్తుంది. సో ఇప్పుడైతే కొంచెం ఎమోషన్ కూడా తగ్గిపోయింది తన దగ్గర నుంచి, అంతా యాంగ్రీనెస్ అండ్ కామెడీ వస్తుంది. సో ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మనం. సో అంతే. ఇక అందరి గురించి ఇంకో మ్యాటర్ ఏంటంటే శేఖర్ బాషా గారు. శేఖర్ బాషా గారు నేను ఇన్ని రోజులు కొంచెం కూడా ఎమోషనల్ అయినట్టు కానీ ఎక్కడ చూడలేదు. సో నిన్న మాత్రం ఆ గిఫ్ట్ వచ్చేటప్పుడు తను మాత్రం చాలా ఎమోషనల్ అయ్యాడు. తను 3 years పాపని వదిలేసి వచ్చి ఆ ప్రెగ్నెన్సీలో ఉందంట వాళ్ళ ఆవిడ. సో ఆమెను కూడా వదిలేసి బిగ్ బాస్కి వచ్చారు. సో ఈ బిగ్ బాస్కి వచ్చి నిన్న అందరికీ గిఫ్ట్స్ వస్తుంటే తను చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకంటే 3 years అంటే ఒక తండ్రి అయితేనే మన తండ్రి ఎలాంటి వాడో తెలుస్తాడు అని చెప్పేసి నాబిల్తో అయితే అంటున్నాడు. చాలా మంచిగా అనిపించింది. సో అక్కడ ఆయన తండ్రిగా తను ఉండాల్సిన టైంలో తను లేడు, వాళ్ళ వైఫ్ పక్కన లేడు అని చెప్పేసి ఎమోషనల్ అయ్యాడు అనుకుంటా. అసలు ఫస్ట్ టైం తను అయితే ఏడ్చేసాడు అసలు పట్టుకొని. అసలు ఆ ఎమోషనల్ సీన్ చూస్తుంటే నాకైతే కనుక మనకు కూడా ఏడుపు వస్తుంది. కొంచెం మంచి మంచి డైలాగులు ఉన్నాయి ఆయన చెప్పినవి, అయితే ఇంకా ఎమోషనల్ అనిపిస్తుంది. సరిగ్గా గుర్తులే కానీ కాకపోతే అవి లైవ్ అవి చూసిన వాళ్ళు చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇలాంటి యాంగిల్ ఉందా మనం నవ్విస్తూ నవ్వుతూ ఉన్న శేఖర్ బాషా గారి దగ్గర ఎప్పుడు ఫైర్లు మన ఇంటర్వ్యూలో చూసుకుంటే అన్ని ఫైర్లు, లావణ్యం గొడవలు ఇవే కానీ శేఖర్ బాషాలో ఇలాంటి యాంగిల్ ఉందా, ఇంత ఎమోషనల్ అనిపించేలా చేశాడు అనమాట. ఆయన అసలు మొగజాని ఆనిముత్యం అన్నారు, ఆనిముత్యంలో ఇలాంటివి జరుగుతాయా, అసలు ఎలా అవుతుందని అనుకోలేము, మా ఎంత ఎమోషన్ అవుతారు అనుకోలేము ఆనిముత్యం. సో నిన్నే చూసుకుని ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా ఇచ్చినట్టున్నారు మొన్న వెళ్ళిపోయి ఎలా ఉంది అది అంటే బాగా వైరల్ అవుతుంది కూడా అది కూడా. సో అలాగే అనిపించింది అన్నమాట ఆనిముత్యం గారు ఎంత ఎమోషనల్ అయ్యి అందరిని ఏడిపించేసేలాగా చేస్తారని అనుకోలేదు. చాలా మంచిగా అనిపించింది మన ఆనిముత్యం గారు అలా అదొకటి ఎమోషనల్, ఇంకా కొంచెం ఎమోషనల్ అయ్యి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే తను ఏమున్న బాధ ఎవరికి చెప్పట్లేదు, ఇంటి ప్రాబ్లం కరెక్ట్గా ఎవరికి చెప్పట్లేదు. సో ఎమోషనల్ తన బాధ అంతా చెప్పేసుకొని ఉన్నది కన్వర్ట్ చేసేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం నుంచి ఆ ఆలోచన లేకుండా మంచిగా ఆడతారని అనిపిస్తుంది. కొంచెం ఆ ఎమోషనల్ వల్ల కొంచెం తక్కువ ఆడుతున్నారు అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఓం ఆదిత్య గారు కూడా లాస్ట్ టైం నామినేషన్లో చెప్పారు మొన్న నామినేషన్లో. సో అది చెప్పడం కరెక్ట్ కాదు కానీ బట్ కాకపోతే ఆ ఎమోషన్ నుంచి బయటకు వస్తారు, ఎయిట్ చేసి తను బ్లాస్ట్ అయితే అంటే దాని లోపల ఉన్న ఎమోషన్ అంతా పోద్ది అని నాకు అనిపిస్తుంది. సో అయితే బాగుంది అని అనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం ఎవరు వస్తారో ఆదిత్య ఓం అంటే శేఖర్ బాషా గారి మెమొరీ ఏదైనా వస్తే బాగుండు అని నేను కూడా అనుకుంటున్నా. అక్కడ ఆయన ఎమోషన్ అది తీసేసుకొని సో మంచిగా ఆడతారని నా చిన్న హోప్ అనమాట.
శేఖర్ బాషా, నిఖిల్ వాళ్ళ ఇద్దరిలో టైటిల్ విన్నర్ అవుతారని అంటున్నారు, మీరేమంటారు?
ఏమో చెప్పలేము. మా మణికంఠ కూడా ముందుకు వస్తున్నాడు కదా, చాలా మంచిగా ఆడుతున్నారు. రూమ్ లో అంటే బిగ్ బాస్ హౌస్ లో ఎంటర్టైనింగ్ ఎవరైనా ఉంటే కనుక అది వన్ ఆఫ్ the ఇప్పుడు బెస్ట్ మణికంఠ అండ్ విష్ణుప్రియ.
సోషల్ మీడియాలో బాగా శేఖర్ బాషా పేరు వినిపిస్తుంది, ఎందుకంటారు?
ఎందుకంటే వైరల్ అయ్యారు కదా, సో పిఆర్లు కూడా చాలా ఎక్కువ ఉంటారు. పిఆర్లు ఉంటే ఎవరికైనా వైరల్ అవ్వచ్చు, నేనైనా అవ్వచ్చు, మీరైనా అవ్వచ్చు. పిఆర్లే అంత చేతిలో ఉండేది. డబ్బు ఉంటే సుబ్బిగాన్ని సుబ్బరాజు అంటారు చూసారా, సో అలా అనమాట. కానీ శేఖర్ బాషా గారి ఇన్వాల్వ్మెంట్ చాలా తక్కువ ఉంది హౌస్లో. సో అది మాత్రం కొంచెం కావాలి, ఇన్వాల్వ్మెంట్ కొంచెం కావాలి. ఇంకా
మరి ఇండస్ట్రీలో ఆయన సీనియర్ మోస్ట్ కదా, ఏమన్నా పర్సనల్గా ఏమన్నా సైలెంట్గా గేమ్ ఆడుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
సీనియర్ సైలెంట్ గేమ్లు ఏం లేవు, పిఆర్ల గేమ్లే అంతా. పిఆర్లు 50-50% ఉంటాయి, లేదంటే 50-30% ఉంటాయి. పిఆర్ డబ్బులు ఇస్తే ఏమైనా చేయొచ్చు, విన్నర్ ఎవరో కూడా చెప్పవచ్చు. సో అలా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కంటెంట్ బేసిస్ అంటే మామూలుగా జెన్యున్గా చెప్పుకోవాలి, జెన్యున్గా ఆడాలనుకుంటే ఎంటర్టైనింగ్ పర్సన్స్ ముగ్గురు ఇద్దరే ఉన్నారు గట్టిగా అయితే చూసినా కూడా. సో గేమ్స్లో వచ్చేసి నిఖిల్ని అనుకోవచ్చు, పృథ్వీ అట్టట్టున్నాడు, సో నిఖిల్ అనుకోవచ్చు. సో అంటే కామెడీ పరంగా చూసుకుంటే మనకి మణికంఠ అంటే యాక్టివ్గా గేమ్లోనే యాక్టివ్గా ఉంటున్నాడు, కామెడీగా ఉంటున్నాడు. విష్ణుప్రియ కూడా సేమ్ అంతే, గేమ్లోనే ఉంటుంది, మళ్ళీ కామెడీలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. సీరియస్ విషయానికి వస్తే సోనియా ఎప్పుడు చూసినా గొడవలు పెట్టుకుందామని అలాగే ఉంటుంది. సో ప్రతి దాంట్లోనూ ఎవరో ఒకరు ఉన్నారు. బట్ కాకపోతే ముందు ఉండేది మాత్రం నాకు తెలిసి నిఖిల్, విష్ణుప్రియ, మణికంఠ వీళ్ళు టాప్ 3 ఉండే ఛాన్స్ పక్కా ఉన్నాయి. సో ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం కంపల్సరీ ఉంటారు. నిఖిల్ కూడా కొంచెం డౌన్ అవుతున్నాడు, మళ్ళీ బూస్ట్ అయ్యాడు. మళ్ళీ డౌన్ అవ్వకుండా ఉంటే కనుక ఇలాగే కంటిన్యూ చేసుకుంటే బూస్ట్ అయిపోతూ వెళ్తూ ఉంటే కనుక నిఖిల్ కూడా టాప్ 2లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, అస్సలు పక్కా ఉన్నాయి. సో ఇంకా వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత, అంటే వైల్డ్ కార్డ్ ఆ కార్డ్ ఎంట్రీ అయితే అప్పుడు తెలుస్తుంది అన్నమాట టాప్ 2లో ఉంటాడా 3లో ఉంటాడా అని. అలాంటి వచ్చే పోటీ ఎవరు వస్తారా అని చూడాలి, ఇంకా వెయిట్ చేయాలి. సో నిన్న ఎపిసోడ్లో అందరికీ చాలా నలుగురికి అయితే గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. అంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ జ్ఞాపకాలు కానీ గుర్తులు కానీ అంటే ఏదో ఒకటి సంథింగ్ అలాంటి పంపించి వాళ్ళందరూ ఎమోషన్ అయితే చేశారు. సో అందరిది ఓకే, బట్ విష్ణుప్రియ వచ్చింటే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే తనకి పేరెంట్స్ ఇద్దరూ లేరు, మమ్మీ డాడీ ఇద్దరు లేరు. డాడీ ఎప్పుడో చనిపోయారు, మమ్మీ కూడా రీసెంట్గా చనిపోయారంట. సో ఇది చాలా కొంచెం ఎమోషనల్ అనిపిస్తుంది ఆ సిచ్యువేషన్. అంటే ఇవన్నీ లేకపోయినా కూడా, అంటే ఏ గిఫ్ట్ తన ఎమోషనల్ అవ్వకపోయినా సరే తన స్టోరీ ఏంటంటే అందరికీ ఎమోషనల్ అనిపిస్తుంది విష్ణుప్రియది. తనకి.